Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. devara movie థియేటర్లలో రిలీజ్ కావడానికి మరో యాభై ఐదు రోజుల సమయం మాత్రమే ఉంది. మన దేశంలోని సినీ ప్రేక్షకులు devara movie కోసం ఆసక్తితో ఎదురు చూస్తున్నారని పలు సర్వేల ద్వారా వెల్లడవుతోంది. అయితే ఇప్పటివరకు ఈ సినిమా నుంచి టీజర్ కూడా రిలీజ్ కాలేదు. మరోవైపు సెకండ్ సింగిల్ గురించి అప్ డేట్స్ వస్తూ ఉన్నాయి. ఈ సాంగ్ రిలీజ్ కావడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. devara ప్రమోషన్స్ విషయంలో ఫ్యాన్స్ అయితే పూర్తి స్థాయిలో అసంతృప్తితో లేరు. ఎన్టీఆర్, koratala siva మీడియాకు దూరంగా ఉండటం కూడా అభిమానులను టెన్షన్ పెడుతోంది. ఇప్పటికే devara movie ఒకసారి వాయిదా పడిన సంగతి తెలిసిందే. దేవరా సినిమాకు రికార్డు స్థాయిలో బిజినెస్ జరిగింది. నెట్ఫ్లిక్స్ ఓ భారీ మొత్తానికి ఈ సినిమా డిజిటల్ హక్కులను కొనుగోలు చేసింది. దేవరా వేగం రాబోయే రోజుల్లో అయినా పెరుగుతుందేమో చూడాల్సి ఉంది. అరవింద సమేత తర్వాత తారక్ సోలో హీరోగా నటించి విడుదలవుతున్న సినిమా ఇదే కావడం దేవరా సినిమా ఏడాదిలో బిగ్గెస్ట్ హిట్గా నిలవాలని, బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం కలెక్షన్లను సాధించాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. దేవరా సినిమా koratala siva కోరుకున్న భారీ హిట్ అందిస్తుందని ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. దేవరా సినిమాలో ట్విస్టులు ఆసక్తికరంగా ఉండనున్నాయని సమాచారం అందుతోంది. దేవరా సినిమాలో సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నారనే సంగతి తెలిసిందే. దేవరా సినిమాలో తారక్ నిజంగానే డ్యూయల్ రోల్లో నటిస్తున్నారో లేదో తెలియాల్సి ఉంది. దేవరా టూ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందనేది ప్రశ్నకు సంబంధించి సమాధానం ఇంకా దొరకాల్సి ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.